అసలు ఈ పిక్స్ చూస్తుంటే ఎంత ఫాస్ట్గా ఎదిగిపోయారో అనిపిస్తుంది పిల్లల్ని చూస్తుంటే. సండే వస్తే మా రాణి గారు మధ్యాహ్నం ఒంటి గంట వరకు లేవరు.
ఇప్పుడు ఉన్న సైకిల్స్ ఏం చేయాలి?
ఇప్పుడున్న సైకిల్స్ ఏం చేయాలి?
ఇప్పుడున్న Cycle
తనకి అక్కడ వదిలేసి Cycle మీద వస్తుంది తను. నీకు Cycle కూడా లేకుండా నువ్వు పరిగెట్టుకుంటూ రావాలి అక్కడి నుంచి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
బాగా పంపించారా? ఏ ఎందుకని నేను ఎక్కడికైనా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాను అనుకున్నారా?
ఏమని చెప్పి డౌట్ వచ్చి
వావ్,
పెద్ద Cycle ఆమె హైట్ కి సరిపోదు, చిన్న Cycle కొనండి.
నేనంత చిన్న పాపం కాదు.
ఒక్క నిమిషం.
చెట్టు లెక్క గలవా పునరహరి పుట్ట లెక్క గలవా,
బుల్లి గౌను వేసుకొని కాలేజీకి వెళ్ళే ఓ అమ్మాయి,
బుల్లి గౌను వేసుకొని గిల్లి గజాలాడుకుంటూ పళ్ళు బయట పెట్టినవే.
ఇక్కడ నుంచి America కూడా వెళ్ళిపోతా.
వచ్చిందండి వయ్యారి.
నువ్వే చేసి
పోయి చందమామ మా వింతగాథ వినుమా.
మన పిల్లల పిక్స్ చూడండి. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
మా పిల్లల పిక్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. మా Meeti అయితే ఎంత క్యూట్గా ఉందో కదా. ఈరోజు సండే, పిల్లలకి షాపింగ్కి తీసుకెళ్దామని నేను రెడీ అయిపోయాను. వాళ్ళు ఇంకా బ్రేక్ఫాస్ట్లు అవుతూనే ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు రెడీ అవ్వగానే షాపింగ్. అసలు ఈ పిక్స్ చూస్తుంటే ఎంత ఫాస్ట్గా ఎదిగిపోయారో అనిపిస్తుంది పిల్లల్ని చూస్తుంటే. మా Meeti అయితే మరీ అసలు ఎంత క్యూట్గా ఉందో ఈ పిక్లో అయితే. తను ముగ్గురు పిల్లలు చూస్తుండగానే అలా పెరిగిపోయారు. మీరు నేను కూడా అంతే. మా అమ్మ నాన్నలు ఎదుట మనం కూడా అలాగే చూస్తుండగానే పెరిగిపోయాం.
ఒకప్పుడు వాళ్ళకి మనం చిన్నోళ్ళు, ఇప్పుడు వీళ్ళు
వీళ్ళు మనకి చిన్నోళ్ళు.
మమ్మీ
వచ్చేసారా?
వచ్చేసాం మనం.
వీళ్ళ గురించి ఒక మాట చెప్తానండి. సండే వస్తే మా రాణి గారు మధ్యాహ్నం ఒంటి గంట వరకు లేవరు కదా. ఈ రోజు షాపింగ్ ఉందని చెప్పి మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా కూడా అయిపోయింది. అసలు బ్రేక్ఫాస్ట్ కి కూర్చుందంటే వన్ అవర్ కూర్చుంటది. మీరు పుట్టిన దగ్గర నుంచి స్కూల్ బ్యాగ్స్ దగ్గర నుంచి సైకిల్స్ వరకు ఎన్ని కొంటూ వచ్చామో తెలుసా అసలు మీకు? తెలుసా లేదా?
తెలుసు. And thank you so much దానికోసం.
అబ్బో, కొంటూ వస్తూనే thanks, కొనకపోతే
కొనకపోతే కూడా thank you.
Very good girl.
Cycle అంటే గుర్తుకొచ్చింది నాకు కూడా.
Cycle అంటే గుర్తుకొచ్చింది మమ్మీ, నాకైతే ఒక Cycle ఎలాగైనా కావాలి.
Cycle కావాలి. నాకు కూడా కావాలి.
ఏంటి ఈరోజు నాకు పెద్ద బాంబు పెట్టేశారు సైకిల్స్ కావాలని. ఆ ఒకళ్ళకి ఒక Cycle నచ్చుతుంది, ఒకరికి ఒక Cycle నచ్చుతుంది. ఇద్దరికి రెండు డిఫరెంట్ సైకిల్స్ నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి?
ఇప్పుడు ఉన్న సైకిల్స్ ఏం చేయాలి?
ఇప్పుడున్న సైకిల్స్ ఏం చేయాలి?
ఇప్పుడున్న Cycle
అమ్మేసేయండి.
ఆ?
అమ్మేసేయాలా? నువ్వే తీసుకెళ్లి రోడ్డు మీద అమ్మేసుకుని వచ్చేస్తావా?
లేదు లేదు, మేము అమ్మండి.
మేమే అమ్మాలా?
మేము అమ్మాము.
మేము అమ్మేసి నీకు కొత్త Cycle ఇస్తే నువ్వు ఇంచక్కగా Cycle మీద సైక్లింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతావా? అంతేగా అంతేగా. అయితే ఈ రోజు మీకు Cycle షాపింగ్ కావాలి అంతే కదా? మంచి సైకిల్స్ ఎక్కడ దొరుకుతాయి? నెట్లో ఒకసారి సెర్చ్ చేసేస్తాను. వావ్, గ్రో క్లబ్, దీని గురించి నా ఫ్రెండ్స్ కూడా చెప్పారు, ఇక్కడ మంచి సైకిల్స్ దొరుకుతాయి, ఇంకా పాతవి ఇచ్చేసి మనం కొత్తవి తెచ్చుకోవచ్చంట. ఆ పాత సైకిల్స్ మనకి ఇప్పుడు వేస్ట్ కావు, సరేనా?
సరే.
ఈరోజు Cycle షాపింగ్ కాదు కావాలి.
అవును.
మీరిద్దరూ సైకిల్స్ కొన్న తర్వాత నాకు సైక్లింగ్ రాదు, నాకు నేర్పించాలి ఇద్దరు కూడా.
ఓకే, నేను నేర్పిస్తా.
నాకు నేర్పించే వరకు ఆ కొత్త సైకిల్స్ మీకు ఇవ్వను, లాక్ చేసి పెట్టేస్తా.
ఆ, నేను నేర్పిస్తా, నేను నేర్పిస్తా.
నాకు నేర్పిస్తావా?
అవును.
ఓకేనా? నేర్పించాక మన ముగ్గురం కూడా Cycle రేస్ పెట్టుకుందాం, ఎవరు ఫాస్ట్గా వెళ్తాము.
సరే.
ఓకే ఓకే.
ఓకేనా? మీరిద్దరు ఓడిపోవాలి, నన్నే విన్ చెయ్యాలి. ఆయుషాని కూడా పిలిచేసాను, ఆయుష వచ్చేస్తుంది.
మమ్మీ మమ్మీ నా ఫ్రెండ్ కూడా గ్రో క్లబ్ నుంచి ఒక Cycle కొనిందంట, నాకు కూడా కావాలి.
గ్రో క్లబ్ నుండా అక్కడికే కదా వెళ్తున్నావు.
అవును, ఎందుకంటే అక్కడ చాలా మంచి సైకిల్స్ ఉన్నాయి. నాకు I can't wait అసలు. తొందరగా పదండి.
సరే, ఆ షాప్కి వెళ్ళాక అక్కడ నీకు Cycle కొన్న తర్వాత అక్కడి నుంచి ఇంటి వరకు నువ్వు Cycle Cycle తొక్కుకుంటూనే రావాలి, ఓకేనా?
ఓకే.
కార్లో వద్దు, వదిలేద్దామా దానికి?
సరే.
దానికి అక్కడ వదిలేసి Cycle మీద వస్తుంది తను.
సరే.
నీకు Cycle కూడా లేకుండా నువ్వు పరిగెట్టుకుంటూ రావాలి అక్కడి నుంచి
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే ఆ?
ఇంటికి.
లేదు.
ఆహా లేదా, పరిగెట్టలేవా నువ్వు?
అంటే చాలా దూరం ఉంటుంది కదా.
చాలా దూరం ఉంటుంది అనా?
మామీ ఎక్కడ? మమ్మీ తొందరగా వెళ్దాం.
నేను రెడీ అవ్వటానికి వన్ అవర్ పడుతుంది, మామీ రెడీ అవ్వాలంటే టూ అవర్స్ అయినా పడుతుంది కదా.
లేదు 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 లేదు, వచ్చేసాను వచ్చేసాను వచ్చేసాను.
ఎట్లా నేను ఇట్లా పిలిస్తే ఇట్లా
అంత టైం పట్టదు, అంత టైం పట్టదు.
వావ్, చిటికెలా
వచ్చేసారు.
వచ్చేసారు వచ్చేస్తారు.
వచ్చేసిరా మరి ఆయుష అనుకుంటున్నారా? చిటిక అవ్వలేదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్
మరి చెప్పగానే రావాలి కదా రెడీ అవి.
వీళ్ళకి గ్రో క్లబ్ నుండి సైకిల్స్ కావాలి. ఈరోజు షాపింగ్ అని చెప్పాను ఆయుష.
ఆ,
ఏదో షాపింగ్ అంటే ఏదో స్నాక్స్ అది ఇప్పించేద్దాము, అయిపోతుంది సండే అనుకున్నాను.
ఆ.
ఆ వీళ్ళు సైకిల్కి వేస్తారు నాకు టెండర్.
అబ్బో చాలా పెద్దదానికే వేశారు టెండర్.
ఆ ఇద్దరికి రెండు డిఫరెంట్ సైకిల్స్ కావాలంట.
అబ్బో.
ఇంకొక విషయం, వీళ్ళకి రెండు సైకిల్స్ ఇప్పిస్తే నాకు సైక్లింగ్ నేర్పించేస్తారంట.
ఆ.
అవును,
ఓ మరి పాత సైకిల్స్ ఉన్నాయి కదా, అవేం చేద్దాం?
అరే ఇప్పుడు మనం వెళ్తున్నది గ్రో క్లబ్ లో పాత సైకిల్స్ ఇచ్చేసి కొత్తవి వస్తున్నాయి.
అయితే ఇమీడియట్ గా తీసుకోవాల్సిందే, పదండి.
అవును, ఇమీడియట్గా ఇమీడియట్గా
అంతేనా? నువ్వు పిల్లలు పిల్లల పక్కనేనా నువ్వుని?
నేను పిల్లల సైడే, ఇప్పుడు నేను పిల్లల సైడే.
నీకు సైక్లింగ్ వచ్చా?
వచ్చు వచ్చు,
ఆ చూసున్నాను నేను, నువ్వు సైక్లింగ్ చాలా బాగా చేస్తావు. వీళ్ళిద్దరు కూడా నన్ను నేర్పుతారు కదా, నీకు నాకు పోటీ.
తప్పకుండా డన్.
డన్.
నేను మీకు పోటీ.
ఆ, చేయి,
ఎక్కేశారా?
అవును మమ్మీ.
మా వారు ఎప్పుడు నేను కారు డ్రైవింగ్ చేస్తున్నా భూమికి ఇంతే ఉన్నావు నువ్వు అంటూ ఉంటారు. ఎస్.
మమ్మీ, ఈరోజు కొత్త సైకిల్స్ కొంటున్నాం కదా, దానికోసం ప్లీజ్ రెస్టారెంట్కి తీసుకెళ్తారా?
ఏంటి కొత్త సైకిల్స్ ఒక టెండర్ నాకు, మళ్ళీని రెస్టారెంట్ ఫుడ్నా? ఫుడ్ లేకుండా మీరు ఎక్కడ వదులుతారు నన్ను?
అయినా సండే కాబట్టి వీళ్ళ మాటే వినాలి.
సో
అంతేనా?
thank you మామీ, మా సైడ్లో ఎంత బాగా తీసుకున్నారు.
Sunday కదా.
ఆ సైడ్ ఉంటది మామి. సండే రోజు పిల్లలు తీసుకొని ఇలాగా బయటికి వెళ్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. కానీ వీళ్ళు ఇది కావాలి అది కావాలని ఇరిటేషన్ చేస్తుంటే మాత్రం చిర్రెత్తుకొస్తుంటుంది.
అలా రాకూడదు, మనం చిన్నపిల్లం కదా.
అవి చిన్నపిల్లలా? ఇంకా చిన్నపిల్లలేనా మీరు?
అవును.
అవును, నా బుజ్జి పిల్లలు మీరిద్దరు.
పిల్లలు ఎంత పెద్దగా అయినా సరే మనకి ఎప్పుడు చిన్నగానే ఉంటారు.
అవును, మీ గురించి చూసావా, నాన్నను కూడా ఇంటిలో వదిలేసి వచ్చేస్తున్నాను నేను. మా డ్రైవర్ సిద్ధుబాబు సండే రోజు సెలవు తీసుకుంటాడు కాబట్టి సండే వచ్చినట్టే వీళ్ళకి స్కూల్ హాలిడే. వీళ్ళకి బయటకు తీసుకెళ్లాలంటే నేను కారు ఎక్కాల్సిందే, డ్రైవింగ్ చేయాల్సిందే.
షాపింగ్ అనగానే పడుకుంది. పొద్దున్న లేచింది కదా పాపం, అందుకని అసలు ఎప్పుడు ఇంత పొద్దున్న లెగదు. పాపం షాపింగ్ అన్నప్పటికీ లేచింది, పడుకుంటుంది. ఇక్కడ కూడా వికెట్ డౌన్ అయిపోయింది. అబ్దుల్ కూడా పడుకున్నాడు.
ఆఖరికి వచ్చేసామండి. ఇది ఏంటి ఇలా ఉంది షాప్ అనుకుంటున్నారా? ఇది గోడౌన్. ఎందుకంటే ఆన్లైన్, ఇక్కడ ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. కానీ
కానీ మేము కూడా ఆన్లైన్లో చూసాము, మళ్ళీ ఇది కరెక్టా కాదా అని చెప్పి డౌట్ వచ్చింది, అందుకే వచ్చాము చూడడానికి.
కాదా అని చూడటానికి ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఇదేంటి కరీం, ఏ కరీం ఏంటి
అది కూడా Cycle మీద వచ్చారు.
బావ పంపించాడు,
ఇక్కడేంటి
తూ కైసాగా బాగా పంపించారా?
బావ పంపించారు.
ఏ ఎందుకని నేను ఎక్కడికైనా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాను అనుకున్నారా?
జంప్ దిలాని ఏమో అని చెప్పి డౌట్ వచ్చి.
ఏంటి మన లోపలికి వెళ్ళి ఇంకా చూడండి, బయట నుండి మీరు సై మా మా అబ్బాయి అబ్దుల్ ఆల్రెడీ.
అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు అక్కడ.
వావ్, ఎన్ని ఎల్ ఎన్ని ఎల్ ఎన్ని ఎల్లో ఆ సాంగ్ क्या अच्छा है। अंदर और मॉडल्स है, बहुत है अंदर, चलो देखेंगे. Meeti ఏమిటిది? నాకు నేర్పించకుండా మీరు సైకిల్స్ మీద కూర్చోవడానికి వీల్లేదు. ముందు సెలెక్ట్ చేసుకుందాం, లోపలికి రండి.
అవును, టూ మినిట్స్.
టూ మినిట్సా?
చాలా బాగున్నాయి Cycle, చాలా బాగున్నాయి.
బాగుందా? నడండి, ఇంకా లోపల చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకుందాం. గ్రో డాట్ క్లబ్లో మనం ఆన్లైన్లో హాయిగా ఇంట్లోనే కూర్చొని మనం బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాలు, అన్ని కలర్స్లలో, అన్ని వెరైటీస్లో ఉన్నాయి. అందుకని ఇక్కడ తీసుకొచ్చేసాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నేను Cycle వీళ్ళు చిన్నప్పుడు చిన్న Cycle కొని వీళ్ళు పెద్ద అయ్యాక ఆ Cycle వేస్ట్ అయిపోయి చాలా వేస్ట్ చేశాను. ఇప్పుడు దానికి నాకు పులి స్టాప్ పడింది మంచిగా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ ఏజ్కి తగినట్టుగా నేను కొంటే మంచిగా తర్వాత వీళ్ళే రిప్లేస్మెంట్ చేసేసి అప్గ్రేడ్ సైకిల్ని
ప్లస్ పాయింట్ మనకి మనకి చాలా పెద్ద ప్లస్ పాయింట్.
అప్గ్రేడ్ Cycle వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ మన మనీ అనేది వేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ హాయిగా మీకు ఏ ఏ టైప్ కావాలి, ఏ కలర్ కావాలో చూసేసుకోండి అమ్మా.
ఓకే.
అబ్బబ్బా, ఎంత చిన్న Cycle, నా చిన్నప్పటిది గుర్తుకొస్తుంది ఆయుష
కానీ చిన్న చిన్నగా ఉన్నాయి, మళ్ళీ పిల్లలు పెద్దగా అయిపోతే అయ్యో చిన్నగా అయిపోయింది ఏం చేద్దామని భయపడక్కర్లేదు.
కదా.
వీళ్ళ దగ్గరికి ఇది ఇచ్చేస్తే మళ్ళీ పెద్ద అయ్యాక ఆ పెద్ద సైకిలే ఇచ్చేస్తారు మనకి.
ఎస్, చిన్నప్పుడు ఇంత చిన్న Cycle చూసుకుంటూ కూర్చునేదాన్ని నేను, సైక్లింగ్ చేయగలనా లేదా అని. అప్పుడు మిస్ అయ్యాను. ఇంచక్కగా అప్పుడు నేర్చేసుకుని ఉంటే చాలా బాగుంది.
కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ.
కలర్స్ ఉన్నాయి. I love my bike అని కూడా రాసేసింది.
ఏమైంది చూసుకున్నా? ఎందుకు ఎందుకు వచ్చాను అనుకుంటున్నావు? మీరేమో లింక్టింగ్ అని చెప్పి వచ్చేసారు, బావేమో పాత Cycle ఇచ్చి పంపించారు. ఎందుకు ఇంతకీ పాత Cycle వీళ్ళు తీసుకుంటారా లేదా
పాత Cycle మర్చిపోయి వచ్చేసాం రా మనం. యా, డెఫినెట్గా తీసుకుంటారు. టెన్ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంది ఇక్కడ.
అది చెప్పు ముందు.
అందుకని అంత ధైర్యంగా ఇక్కడికి వచ్చేసాం మేము. లేకపోతే ఇద్దరికి రెండు Cycle తీసుకోవాలంటే ఆలోచించేదాన్ని. వీళ్ళు అడగగానే ఎందుకు వచ్చేసాను. ఇక్కడ ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు కొత్త Cycle తీసుకున్నాక ఎయిటీన్ మంత్స్ వరకు ఫ్రీ సర్వీసింగ్ వీళ్ళ దగ్గర.
ఓ చాలా బాగుంది.
ఎస్, పిల్లలు అనగా ఇలా ఎలా పడితే అలా తొక్కేసి ఎలా పడితే అలా పాడు చేసేస్తూ ఉంటారు కదా, మనం భయపడిన అవసరం లేదు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ మటగారు ఇరిగిపోతే మటగారు కొత్త చేస్తారా?
అంతా ఫ్రీ సర్వీసింగ్,
అంతా మొత్తం కొత్త
పెడల్స్
అన్నీ
ఇచ్చేస్తారు, పార్ట్స్ కూడా పార్ట్స్ కూడా
మొత్తం సర్వీసింగ్.
మొత్తం సర్వీస్.
వేస్తారు.
ఇంకో విషయం ఏంటంటే నువ్వు మంచిగా వాడేసిన తర్వాత టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఇంకొకటి కావాలి మోడల్, ఇంకో కలర్ కావాలి అన్నా సరే మన రీప్లేస్మెంట్ ఉంటుంది ఇక్కడ.
అబ్బబ్బబ్బబ్బబ్బా చాలా బాగుంది.
అన్ని ఉన్నాయి. అందుకని వీళ్ళు ఏంటి సెలెక్ట్ చేసేసుకున్నారా మీరు?
भैया सेम कलर का Cycle ले सकते हैं?
సేమ్ కలర్ లేతే దోనో.
लेकिन क्या तो थोड़ी तो फिर मेरे ऊपर डाल देते हैं मेरा Cycle हो के।
చూసారా ఎంత డౌట్, ఇద్దరంటే సేమ్ కలర్ తీసుకోవాలని ఉంది, కానీ ఇద్దరులో అంటే ఒకళ్ళు ఏదైనా ఇరగొట్టేస్తే ఇది నీది ఇది నీది అంటారని భయం నీకు.
అవును అది కరెక్టే.
అవును, మా అన్న నంబర్ వన్, అందుకని నేను రెడ్
లేదు లేదు అది కరెక్ట్.
అలాంటప్పుడు వేరే కలర్ తీసుకోండి.
తీసుకున్నా. నాకు బ్లూ కావాలి, మా అన్నయ్య కూడా బ్లూ కావాలి, నాకు బ్లూ కావాలి, నాకు బ్లూ కావాలి.
ఇద్దరికి బ్లూయే కావాలా? కానీ
नहीं नहीं नहीं, बॉयज को ब्लू अच्छा लगता, गर्ल्स को ब्लू अच्छा लगता नहीं।
ये चीटिंग है।
నో నో ఉస్కా సైజ్ అవి బడా సైజ్ లేంగే ఇస్కో.
आ ये ऐसा क्या नहीं है, नहीं मान अमी क्या साइज है तो मालूम हुआ था कलर देखो
तुम्हें बड़े ले तुम्हें दूसरा ले
కలర్
Okay, red red.
बेटा, Red तुम्हें लेना बेटा, ब्लू ही नहीं।
सही। अरे रेड ले ले, ब्लू पसंद।
రెడ్ లేతే తుమే అబ్దుల్. చూసావా, నీ కోసం త్యాగం చేసిన అన్న నీకు ఇష్టమైన కలర్ని నీకే ఇచ్చేసాడు. Thank you చెప్పు, వెళ్ళు hug చేసుకుని thank you చెప్పు,
Thank you
అలాగా అలా చెప్తారా?
వెళ్ళు, go go go.
thank you thank you thank you.
ఇప్పుడు ऐसा बोलते तो नहीं, मेरे को బ్లూ होना बोले मैं.
క్యా చూసారా, దగ్గరకు వచ్చి అంట హగ్ చేసుకుని thank you చెప్పినప్పుడు లేదు నాకు బ్లూవే కావాలంటాడంట మా అబ్బాయి. ఈ ఈ అన్న చెల్లెలది ఆయేష ఎక్కడ ఉండేది, నాకు మా కరీంకి ఉన్నట్టుగా అంతే.
మీ ఇద్దరికి కూడా అలాగే ఉండేది కదా చిన్నప్పటి నుంచి.
ఎస్. అయితే వీళ్ళు మంచిగా ఏం సెలెక్ట్ చేసుకున్నావు అబ్దుల్ నువ్వు? ఇదా?
అరే బ్లాక్ కూడా బాగుంది.
బ్లాక్ కూడా ఉంది.
Black मामी दो भी पूरे एक ही कलर है,
नहीं बेटा, हाँ ब्लैक है इसमें, प्योर ब्लैक भी है।
నికాలు ఈ రెడ్ సెలెక్ట్ చేసుకున్నాడు, సూపర్.
प्योर ब्लैक में ले लो तू, సూపర్ ఉంది, ఎంజాయ్.
నువ్వు నువ్వు
నేనైతే సేమ్ అదే
బ్లూలో సైజెస్ ఉన్నాయి కదా, ఏ సైజ్ కావాలి నీకు?
పెద్ద.
నువ్వు నువ్వు చిన్న బుల్లి Cycle తీసుకుంటావా?
ఏ నేనంటే చిన్న చిన్న Cycle కాదు,
నా కళ్ళతో చూస్తుంటే నువ్వు చిన్న బుజ్జి పాపలా ఉన్నావు.
నేను ఈ Cycle
నో
పెద్ద సైకిలే తీసుకుందాము, తను ఎలాగో ఇప్పుడు హైట్ అయిపోయింది మా Meeti.
నేను అవును
అదా
అంటే చిన్నగా ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది చూడండి.
ఏంది ఆమెకి పెద్ద Cycle, ఆమె హైట్కి సరిపోదు, చిన్న Cycle కొనండి.
నేనంత చిన్న పాపం కాదు. ఓకే
ఏ మా Meeti ఎంత ఉంది, అక్కడ వదినంత ఉన్నారు చూడు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
చూడు హైట్
ఏ
అది ఆఫ్ బ్యాలెన్స్,
ఏ తనకి తనకి
చిన్నపిల్ల ఏం కాదు ఇక్కడ.
అది ఆఫ్ బ్యాలెన్స్ అవి పడిపోతుంది మళ్ళా.
అలా ఏముండదు, నేను చాలా స్ట్రాంగ్.
ఏ లేదమ్మా, నీ గురించి ఆలోచిస్తున్నాడు అన్నయ్య.
అన్న ఎంత కేర్ తీసుకుంటున్నాడు.
లే మళ్ళా Cycle పాడైపోతుంది.
పోలా అదిరిపోలా.
Cycle పాడైపోద్దా?
ఏంది ఇది నా Cycle ఇది.
లేదు లేదు అలాగే లేదు,
సరే Meeti నీకు ఏ Cycle కావాలి చూడు. ఇదా తీ బయట తీ.
పెద్దదే కావాలట ఆడికి కూడా తీసేసి.
ఓకే సో
ఓకేనా? ఇద్దరు సెలెక్ట్ చేసేసుకున్నారు కదా,
అవును
ఫస్ట్ ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం అని.
సరే చెయ్యండి.
ఓకే
ముందే చేస్తారు కదా బయట పెట్టిన సైకిల్స్, చెయ్యండి.
అయిపోయింది కదా.
వీళ్ళకి Cycle కొన్న వెంటనే చేసేయాలి కదా, మంచిగా హ్యాపీ.
అవును.
పిల్లలు అనగానే సైక్లింగ్కి చాలా ఇష్టపడతారు. ఓకే నడండి నడండి. నేను కూడా ట్రై చేయనా? ఆశ కాలు ఇలా పెట్టి ఇలా
అయ్యి బాబాయ్ वैसा चढ़ते ना, ऐसा चढ़ते
ఇలా ఎక్కుతారా?
బాబాయ్ స్టాండ్
స్టక్ అయిపోద్ది అందులో స్పోర్ట్స్.
Oh my God. Okay, నువ్వు నేను Cycle ఇలా కదట, నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకుని దిగుతా.
స్టాండ్ నేను పట్టుకున్నాను. ఈ స్టాండ్ తీయాలి, ముందు స్టాండ్ తీయాలి,
అయ్యో ఉండు ఒక్క నిమిషం.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
అరే పట్టు.
హే
యా యా ముందు స్టాండ్ తీయాలి.
ముందు స్టాండ్ తీయాలి.
ఓకే కరీం, తెలీదా నీకు?
ఇప్పుడు ఫ్రంట్ సరకు పైర సరకు
యా పిచ్చి మా Meeti చూసారా బుల్లి Cycle. మా Cycle ఎక్కడం కూడా రావట్లేదు.
हाँ
కైసా ఆశా బుల్లి గౌను వేసుకొని కాలేజీకి వెళ్ళేవో అమ్మాయి. అయ్యే ఆశ స్టాండ్ తీయలేదు,
నేను స్టాండ్ తీసాను, మళ్ళీ మీరు స్టాండ్ పెట్టేశారు.
నేనేం వేయలేదు నీకన్నా.
అసలు నికాలాస్ని స్టాండే, అసలు స్టాండే తీయలేదు.
మరి తీయకుండా నువ్వు ఏంటి Cycle నేర్చుకున్నావా నువ్వు అసలు?
అయినా ఇది చాలా చిన్నగా ఉంది Cycle.
నువ్వు అది అది తీసి నడుపు నువ్వు, నేను చూస్తాను.
ఏం తీయాలి?
అదే స్టాండ్, అది బైక్ కాదు, కిక్ కొట్టేస్తున్నావు నువ్వు.
లేదు వెనక్కి పెడుతున్నా, మళ్ళీ దిగాలి ఎందుకు అని.
బుల్లి గౌను వేసుకొని కాలేజీకి వెళ్ళేవో అమ్మాయి,
ఉల్లి గవును వేసుకొని గిల్లిక జాలాడుకుంటూ పళ్ళు బయట పెట్టినవే.
మా వారి సాంగ్. ఇంచకగా చక్కగా అందరూ సైక్లింగ్ చేసేస్తున్నారు, నాకే రాదు,
बहुत छोटा है,
నాకు నేర్పించండి అర్రా. వా అచ్చా హే
गिर जाते नाको. हाँ
మీటూ, వావ్ వెరీ గుడ్. అవును మీరిద్దరు చక్కగా నడుపుతున్నారు కదా, ఇప్పుడు మే నేను కారు వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాను, మీరిద్దరు కూడా ఈ Cycle మీద ఇంటికి వచ్చేయండి, ఓకేనా? డన్నా?
ఆహా
చాలా స్మూత్గా ఉంది Cycle.
నిజంగానా?
వద్దు వద్దు
స్మూత్గా ఉందా Cycle? ఈ Cycle మీద అయితే ఎంత దూరమైనా వచ్చేస్తారా మీరు?
ఇక్కడ నుంచి America కూడా వెళ్ళిపోతా.
వచ్చిందండి వయ్యారి.
ఇక్కడ నుంచి అమెరికాకి వెళ్తావా?
బో
అక్కడ చూడు, నిజంగానా? రా వచ్చి అయితే అక్క దగ్గరికి వెళ్ళిపోతావా? అక్క ఇక్కడే ఉంది కాబట్టి అక్క America వెళ్ళిన తర్వాత అప్పుడు దీని మీద America వెళ్ళిపో.
వెళ్ళిపోతా.
వెళ్ళిపో, నాకు టికెట్లు ఖర్చు మిగులుతాయి. వీళ్ళకి నచ్చిన సైకిల్స్ అయితే తీసేసుకున్నా. ఓ stop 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 stop.
ఇప్పుడు వీళ్ళు హాయిగా ఒక టూ ఇయర్స్ వరకు మంచిగా దీని మీద ఎంజాయ్ చేసేసి తర్వాత మళ్ళీ కొత్త Cycle కావాలంటారు. కానీ మనం భయపడిన అవసరం లేదు. టూ ఇయర్స్ తర్వాత ఇక్కడికే తీసుకొస్తే వీళ్ళ ఆన్లైన్లోనైనా సరే మనం ఇది రిప్లేస్మెంట్ చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే, నాకు డౌట్, ఇప్పుడు మనం ఇంతకన్నీ తీసుకున్నాము ప్రైజ్, ఆ ప్రైజ్ మరి అప్పటికి ఎట్లా మైనస్ చేస్తారు వీళ్ళు?
వాళ్ళు ఈ మంది పాత Cycle ఎంత ఉందో అది మైనస్ చేసేసి కొత్త Cycle, కొత్త అప్గ్రేడ్ అయిన Cycle
కొత్త Cycle ఇస్తారు. వావ్,
బాగుంది.
ఇచ్చేస్తారు.
బాగుంది, ఇదైతే చాలా బాగుంది.
చాలా మంది మీ పిల్లలు కూడా తీసుకో హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది తీసుకుంటాను, తీసుకుంటాను, తప్పకుండా తీసుకుంటాను.
ఒక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తే ఇంచక్కగా ఎయిటీన్ మంత్స్ మనకి ఫ్రీ
మనకి ఇంకా
Cycle కింద పడిపోయినా ఏమైపోయినా భయపడక్కర్లా.
సర్వీసింగ్. నువ్వు నువ్వు కింద పెట్టేసి తొక్కు లేకపోతే
ఒక టూ ఇయర్స్ <laughs> లేదు లేదు ఒక టూ ఇయర్స్ వాడి మళ్ళీ ఇచ్చేసి అప్గ్రేడ్ Cycle తీసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు హాయిగా.
చాలా చాలా బాగుందండి స్కీమ్ ఏదైతే మీద నాకు ఎక్సలెంట్గా నచ్చింది, చాలా బాగుంది.
యా నచ్చింది కదా. ఇంకా నీ పిల్లలు ఊరుకోరు ఇంకా వీళ్ళ Cycle చూసారంటే.
ఇప్పుడు వీళ్ళ సైకిల్స్ చూసారంటే ఇప్పుడు మా పిల్లలు మొదలెడతారు, పదండి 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 అని.
యా ఒక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసేస్తే హాయిగా ఇంకా పీస్ఫుల్గా ఉండొచ్చు. లేకపోతే ముందైతే నేను చాలా సైకిల్స్ కొని మళ్ళీ అవి పాత అయిన తర్వాత మళ్ళీ కొత్త సైకిల్స్ కొని పా ఈ పాతవన్నీ మూలకు
తుప్పు పట్టేసేవి, మూలన పాడేసేవి.
మళ్ళీ లేదు లేదు సర్వీసింగ్కే సరిపోతూ ఉంటుంది,
పెట్టేసి
ఆ,
అస్తమాను తీసుకెళ్ళడం, సర్వీసింగ్, మళ్ళీ ఏదో ఒకటి.
తీసుకెళ్తా. ఇక్కడ ఫ్రీ సర్వీసింగ్ కూడా ఉంది.
అది కూడా డోర్ స్టెప్లోనే చేస్తారు సర్వీస్,
యా ఇక్కడ ఫ్రీ సర్వీసింగ్ కూడా ఉంది కాబట్టి
ఓ మనం తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదు,
అవసరం లేదు.
లేదు, మన దగ్గరికే వచ్చి సర్వీసింగ్ చేస్తారు.
Cycle మన దగ్గరికే వస్తారంటండి. అది కూడా ఇంకా బాగుంది, ఇంకా ఇంకా బాగుంది.
మరి నేను తీసుకొచ్చానంటే బెస్ట్ ప్లేస్ అయి ఉంటుంది కదా.
మా వదిన తీసుకొచ్చారు అంటే అది చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి
మనకి ప్లస్ పాయింట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తీసుకొస్తారు వదిన.
ఎస్ ఎస్ ఆయుష, ఇక్కడ ఇంకో విషయం తెలుసా? మనం Cycle తీసేసుకొని ఒక ఐదు రోజులు తర్వాత నచ్చలేదు అనుకుంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మనకి డబ్బులు వాపస్ ఇచ్చేస్తారు,
క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తారు.
క్యాష్ బ్యాక్ వచ్చేస్తుంది.
క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తారు.
ఓ ఇంత మంచి ఆఫర్, చక్కగా తీసుకోవచ్చు.
ఎంత ధైర్యంగా తీసుకోవచ్చు కదా,
చక్కగా మనం అంతా చూసుకొని
అంటే ఫైవ్ డేస్లో నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేయచ్చు.
రిటర్న్ ఇచ్చేయచ్చు.
రిటర్న్ ఇచ్చేస్తారు, మన మనీ వాపస్ మనకి ఇచ్చేస్తారు.
కానీ మనకు నచ్చకపోవడం అంటూ ఉండదు. వీళ్ళ సర్వీసెస్ కానీ వీళ్ళ
ఇంకెక్కడ వస్తుంది
అది పిల్లలే చెప్తారు ఎలా ఉందిరా
అసలు నేనైతే చాలా హ్యాపీ.
చాలా బాగుంది.
ఇది బెస్ట్ Cycle ఇప్పటివరకు నా దగ్గర ఉండేది.
అబ్బో బెస్ట్ Cycle అంట.
మరి? ఇక్కడ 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 ఇక్కడ
నాకు స్కీమ్ నచ్చింది.
నువ్వు
ఎవ్రీ టూ ఇయర్స్ తర్వాత Cycle.
ఎందుకు స్కీమ్ నచ్చిందో తెలుసా?
అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి Cycle మార్చుకోవడానికి, కొత్త Cycle తీసుకోవడానికి.
మార్చుకోవడానికి నీకు స్కీమ్ నచ్చింది. నిజమే, పిల్లలు అన్నాక ఒకటే సైకిల్ని ఎన్నాళ్ళని వాడతారు.
అంతే అంతే,
కాబట్టి మనం ఇంచక్కగా ఇక్కడ కొనేసి వీళ్ళకి నచ్చినట్టు వాడేసుకున్న తర్వాత మార్చేసుకోవచ్చు.
టూ టూ ఇయర్స్కి మార్చేసుకోవచ్చు.
టూ ఇయర్స్కి ఒకటి టూ ఇయర్స్కి ఒకటి కొత్త Cycle వచ్చేస్తుంది.
సరదా కూడా తీరిపోద్ది.
ఇప్పటికి వీళ్ళకి Cycle కొని నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది.
కరెక్ట్.
ఎందుకంటే మా రిప్లేస్మెంట్ ఉండదు కాబట్టి అవే వాడుతూ వచ్చారు. ఇప్పుడు హాయిగా టూ ఇయర్స్కి ఒక కొత్త Cycle.
టూ టూ ఇయర్స్కి కొత్త Cycle వచ్చేస్తుంది.
ఒక స్టెప్ వేసుకోండి మరి.
నాకు డాన్స్ రాదు, ఆమెకు వస్తుంది.
ఆమెకు వస్తుందట, ఆయనకి రాదట. ఆయనది కూడా నువ్వే వేసేయ్.
నువ్వే చేసి.
ఓయి చందమామ మా వింతగాథ వినుమా.
అన్న అసలు నేను అస్సలు అనుకోనే మమ్మీ మా కోసం సైకిల్స్ కొంటుందని. నేను జోక్ చేసింది అనుకున్నా, అది కూడా రెండు Cycle కొనింది. అసలు ఎంత గ్రేట్. మన మమ్మీకి ఇంటికి వెళ్ళినాక నేను తన కోసం స్కిన్ కేర్ చేస్తాను మొన్న చేసినట్టు. నువ్వేం చేస్తావు?
స్కిన్ కేరా? నేను నీ కోసం స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కొంటే అది మమ్మీకి హెల్ప్ చేయి.
ఓకే డన్, మన ఇద్దరం అట్లా మమ్మీకి హెల్ప్ చేద్దాం. నేను అస్సలు అనుకోలే మమ్మీ ఇట్లా చేస్తుందని. మమ్మీ చాలా గ్రేట్ అసలు. మమ్మీ అది ముద్దిద్దాం పదా.
పద.
Thanks mom.
Thank you mummy.
Thank you so much. మరి ఇప్పటి నుంచి నేను చెప్పిన మాట వినాలి, నేను చెప్పిన మాట జవ దాటకూడదు. అంటే అర్థమైందా నేనేం చెప్పాను?
ఓకే.
ఓకే ఓకే అర్థమైంది.
ఏంటి కన్ను కొడుతున్నావేంటి? నేను ఏం చెప్తే అది వినాలి, చెయ్యాలి. ఓకే?
అంటే కొన్ని కొన్ని విషయాలు.
కొన్ని విషయాలా?
అలా అంటారు కానీ అన్నీ వింటారండి మా పిల్లలు, చాలా మంచి పిల్లలు.
మా బాబు మంచి బాబు.
అది మమ్మీ కూడా, మీకు కూడా హగ్.
మీకు కూడా Cycle కావాలంటే, ఇంత మంచి ఆఫర్స్ ఉన్న సైకిల్స్ కావాలంటే గ్రో డాట్ క్లబ్లో మీరు హాయిగా ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడికి గోడౌన్కి వచ్చి సాక్షాత్ మీరే మీ కళ్ళతో చూసి మంచిగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
చూడండి, నా పాయింట్ ప్రూవ్ అవుతుంది అక్కడ అంత చిన్న సైకిల్లో.
మాలాగే
కదా, చిన్న సైకిల్లో నీ బుజ్జి చెల్లెలు ఎంత బాగా వెళ్ళిపోతుందో కదా.
తన కరెక్ట్గా సెట్ అయిపోయింది అది.
యా, సర్వీసింగ్ కావాలనుకుంటే గ్రో క్లబ్ అనే యాప్లో వెళ్తే వీళ్ళు సర్వీసింగ్ కూడా మంచిగా మనకి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు.
Door step సర్వీస్.
ఎస్, కాబట్టి హాయిగా మనం ఏ టెన్షన్ లేకుండా, నేనైతే ఏ టెన్షన్ లేకుండా తీసేసుకున్నాను వీళ్ళిద్దరికీ.
మీరు కూడా ఏ టెన్షన్ లేకుండా తీసుకోండి.
ఎస్, నేను వీళ్ళ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీరు చూసుకుంటే అన్న వాళ్ళ కాంటాక్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి హాయిగా మీరు ఏ టెన్షన్ లేకుండా తీసేసుకోవచ్చు. మాకైతే ఇక్కడ సర్వీసింగ్ చాలా బాగా నచ్చింది. మా బుల్లిది అసలు ఆ బుల్లి సైకిల్ని వదిలిపెడతాం లేదు అసలు.
నాకు ఈ Cycle చాలా నచ్చింది.
వెల్మార్ వెల్మార్
ఈ చిన్న Cycle అయితే నేను కూడా నడపగలను అనుకుంటాను.
అవునవును బాబీ,
నువ్వు లేకు లేకు. ఆహా, ఎంత అయ్యయ్యో వచ్చింది.
అదే అమ్మి,
పడి జాతా ఇత్తే బార్ वो लियो अम्मी, वो
ఏ అచ్చా హై.
మీడియం సైజ్ తీన్
लियो.
ఓకే ఓకే, ఇది మరి చిన్నదిగా అయిపోయింది.
చక్రంక బోలేటు.
ఆహా, నాకు Cycle నడపడం వచ్చేసింది. ఆయేషా
ఫైనల్లీ ఫైనల్లీ మీ సరదా తీరింది. Cycle నడపాలనుకున్నారు, నడిపేశారు.
నడిపేశాను, నాకు Cycle నడపడం వచ్చేసింది.
అంటే వదిన Cycle నడపాలంటే వెనకాల మూడు చక్రాలు ఉండాలన్నమాట.
ఎస్, ఇలా మూడు చక్రాలు ఉంటేనే నేను నడపగలను Cycle.
ప్రపంచంలో ఇది మూడో వింత అనుకుంటా, ఎందుకంటే కారు నేర్చుకుని Cycle నేర్చుకుంటుంది ఇది.